అటువైపు కిచెను, ఇటువైపు బెడ్రూమ్. దా. కావ్య, చాలా జర్నీ చేసి వచ్చాం కదా, రెస్ట్ తీసుకున్నాక సామాన్లన్నీ సర్దుదాం.
మీరెళ్ళి పడుకోండి. ముందు నేను అక్క ఫోటో ఎక్కడ పెట్టాలో చూస్తున్నాను.
అవునా, సరే అయితే ఒక కాఫీ తీసుకురా.
మా అక్క ఫోటో పెట్టిందే నేనేం చేయలేనండి.
ఇది దీని చేదస్తాం.
ఆ ప్లేస్ ఏదో బాగున్నట్టుంది, ఒక్కసారి చూసొస్తాను.
దీని అక్కిదా
అమ్మయ్యా, మా అక్క ఫోటో అయితే పెట్టేశా.
కావ్య ఫోటోలో
హా, మా కర్ణక్కే.
కరుణక్కే.
అవును, కాఫీ అన్నారు కదా, ఇప్పుడే తీసుకొస్తా.
ఏంటి నువ్వు చచ్చిపోయావా? బ్రేకప్ రీజన్ చెప్పడానికి నాకు అర్హత లేదన్నావు. నువ్వు ఇప్పుడు అర్హత సంపాదించుకొని చచ్చిపోయావన్నమాట. నువ్వు నన్ను ఎంత దూరం పెట్టినా నీ ఫ్యామిలీకి నేనే దిక్కయ్యాను, చూసావా?
చూశాను.
చూస్తావు చూస్తావు, ఇంకా నువ్వు చాలా రకాలే చూస్తావు. అయినా ఒక రకంగా నువ్వు చచ్చిపోయి బతికిపో. ఇప్పుడు లేడీస్ వాయిస్లో చూస్తానని మాట్లాడింది ఎవరు?
నేనేరా.
నువ్వు చచ్చిపోయావు కదే, ఇక్కడేం చేస్తున్నావు?
ఏరా, త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేసిన అమ్మాయి చనిపోయిందంటే కనీసం కంట్లో నుంచి త్రీ ఎంఎల్ వాటర్ కూడా రావట్లేదు. ఏ
ఏంటి సింహ స్టైలా? అయినా నువ్వు మన లవ్ స్టోరీకి ఏమైనా హ్యాపీ ఎండింగ్ ఇచ్చావా? ఎండలో వదిలిసి వెళ్ళిపోయావు.
మూడేళ్ల నుంచి వెయిట్ చేస్తున్నా నువ్వు మారతావేమో అని. ఇంక నా వల్ల కాదు.
ఏంటే పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఏమైందని?
అవును, నాకు పిచ్చి. దానికి కారణం నువ్వే.
నువ్వు రొమాంటిక్గా మాట్లాడుతున్నావు, రోస్ట్ చేస్తున్నావు, నాకు అర్థం కావట్లేదే.
నీకు అర్థం కాదు, నీకేదీ అర్థం కాదు. మనిషి వెతికావు గాని ఆ బుర్ర మాత్రం ఐదో క్లాస్లోనే ఆగిపోయింది.
వంకర టెంకరగా మాట్లాడుకో, టైట్గా ఏదైనా మాట్లాడు.
ఇంక నాకొద్దు,
చేతిలో ఏమైనా ఉందా? ఏమొద్దు?
ఇదే ఇదే వద్దు.
నువ్వు సరింగా ఇది చెప్పకుండా నాకు ఇది వద్దంటావేంటే?
చెప్పానా నీకేది అర్థం కాదని? Let's breakup.
బ్రేకప్పా? ఎందుకే?
అది నీకు చెప్పినా అర్థం కాదులే.
ఓరి నీ ఎంకమ్మ, అర్థమైనట్టు చెప్పు, అర్థం కాదు.
ఆ రీజన్ తెలుసుకునే అర్హత కూడా నీకు లేదు.
నీ బూతులు బూతులు. నిన్ను గుర్తు చేసుకోవడం చాలా ఎక్కువ. నీ వల్ల నేను చాలా అవమానాలు ఫేస్ చేశాను తెలుసా?
తెలీదు.
అయినా నువ్వు తెలుసుకొని పీకేదేం లేదు, లాగించే. అసలుకే హౌస్ ఓనర్కి ఇంట్లో ఇద్దరు ఉంటామని చెప్పా. నిన్ను చూశాడనుకో నా సరదా తీర్చేస్తాడు.
నేనుండగా వాడికి అంత ఛాన్స్ ఇస్తానా?
అంటే
ఈ రోజు నుంచి నీ సరదా, నీ దురద, నీ బుర్రకు పట్టిన బురద అన్నిటినీ వదిలిస్తా.
హ్మ్. నీకు ఈ రోజు నుంచి ప్రతిరోజు కాటేరమ్మ జాతరే.
ఓహో, నువ్వు సాలార్ సినిమా చూసి చచ్చిపోయావా? కల్కి చూడలేదా? సరే, ప్రైమ్ సబ్స్క్రిప్షన్ ఇస్తాను చూడు, సరేనా?
హ్మ్.